Welcome to News Adda. జర్నలిస్టులకు ఇచ్చే accreditation వివాదం రోజుకో మలుపు తిరుగుతున్నది. అసలు ఈ accreditation సంబంధించిన వివాదం ఎక్కడ మొదలైంది, ఎందుకు మొదలైంది, ఎవరు వేశారు? మంత్రి స్కెచ్ వేశారా? మరి ఎవరు స్కెచ్ వేశారు? అంటే జర్నలిస్టులకు అంటే Revanth Reddy ని, రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy ని జర్నలిస్టులకు అంటే జర్నలిస్టుల వ్యతిరేకి అనే ఒక ప్రయత్నం అయితే నడుస్తుందా? మరి ఆ మంత్రి స్కెచ్ వేసిండని చెప్పేసి అనుకోవాలా? గతంలో జర్నలిస్టులను రాజకీయ నాయకులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ఏ విధంగా గౌరవించేది, ప్రస్తుతం వచ్చిన ప్రభుత్వం కూడా ఏ విధంగా గౌరవిస్తున్నది? గత ప్రభుత్వం కూడా జర్నలిస్టులను పట్టించుకోకపోవడంతో వారు ఎక్కడికి వెళ్ళారో తెలిసిన పరిస్థితే. మరి ఇప్పుడు జర్నలిస్టుల accreditation కార్డుల జారీకి పెట్టిన కఠిన నిబంధనలపై జర్నలిస్టులు ఆందోళన చేస్తున్న Telangana సమాచార పౌర సంబంధాల విభాగం ఉన్నతాధికారులు, Telangana మీడియా అకాడమీ చైర్మన్ తమ నిస్సహాయతను వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇదంతా మంత్రి నడిపిస్తున్నాడా? మరి అంటే గత 4-5 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా వర్కింగ్ జర్నలిస్టులు ఆగ్రహంతో ఉన్న సంగతి తెలిసిందే. accreditation కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు రూపొందించిన మాడ్యూల్లోనే 1.25 లక్ష సమస్యలు ఉన్నాయని ఫిర్యాదులు చేస్తున్నా పట్టించుకునే నాదుడే లేడని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వందల కొద్ది ఫిర్యాదులు వస్తున్నా Telangana ఐఎన్పిఆర్ విభాగం ఏమాత్రం ఖాతరు చేయడం లేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గట్టిగా నిలదీస్తే పైనుంచి ఎలాంటి ఆదేశాలు వస్తే ఆ ప్రకారంగా పనిచేస్తున్నామంటూ పరోక్షంగా సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వైపు వేళ్లు చూపుతున్నారు. మంత్రి కూడా ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నారా? ఈ వివాదాన్ని మరింతగా రాజేయాలని చూస్తున్నారా అనే అనుమానాలు సచివాలయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. ఈ వివాదంతో నిండా మునిగేది ముఖ్యమంత్రి Revanth Reddy కాగా బద్నామయ్యేది కాంగ్రెస్ పార్టీ అని జర్నలిస్టులు బహిరంగంగానే వ్యాఖ్యానిస్తున్నారు. మీడియా accreditation కార్డుల జారీ కోసం సమాచార పౌర సంబంధాల విభాగం జీవోలు, మార్గదర్శకాలు జారీ చేసింది. దానికి ముందు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సుమారు 30 సార్లు ఐఎన్పిఆర్ ఉన్నతాధికారులతో భేటీ అయ్యారని అధికార వర్గాలు చెబుతున్నాయి. పలుమార్లు జరిగిన ఈ భేటీలో ఏం చర్చించారనే బయటకు రానప్పటికీ మంత్రి సూచన మేరకే నిబంధనలు కఠినంగా రూపొందించారనేది సుస్పష్టమవుతుంది.
జర్నలిస్టు వర్గాలు నిజంగా మంత్రిని అనుమానిస్తున్నాయి. ఇన్నిసార్లు సమావేశం జరిగిన తర్వాత కూడా మరింత జటిలంగా నిబంధనలు పొందుపరిచారంటే మంత్రి ఆదేశం లేకుండా జరగదనేది జర్నలిస్టుల వాదన. ఒక మహిళా అధికారి ఈ కఠిన నిబంధనల రూపకల్పనకు పూనుకున్నారని, ఆమెకు సర్వాధికారాలు ఇచ్చారనే ప్రచారం ఐఎన్పిఆర్ వర్గాల అంతర్గత సంభాషణల్లో వినిపిస్తున్నది. జీవో జారీకి ముందు ఆమెతో మంత్రి 2-3 సార్లు ప్రత్యేకంగా భేటీ అయి అమలుకు సాధ్యం కాని నిబంధనలు ఖరారు చేశారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇవేమి నిబంధనలు అంటూ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు గొంతెత్తుతున్నారు. ఈ నిబంధనలపై పలువురు జర్నలిస్టులు Telangana మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డిని కలిసి విజ్ఞప్తి చేస్తే తానేమి చేయలేనంటూ నిస్సహాయతను, ఒక విధంగా చెప్పాలంటే చేతులెత్తేశాడని చెప్పవచ్చు. తాను చెప్పినా వినడం లేదని, తన పదవీ కాలం అయిపోతున్నదని జర్నలిస్టుల ముందు వాపోయారని కూడా సమాచారం. ఐఎన్పిఆర్ అధికారులు ప్రభుత్వం కలిసే ఈ పని చేస్తున్నాయని, ఇందులో తన ప్రమేయం లేదని ఆయన స్పష్టం చేస్తున్నారు. ఐఎన్పిఆర్ అధికారులను కలిసి అడిగితే సచివాలయం నుంచే ఆదేశాలు వచ్చాయని, వాటిని అమలు చేయడం తప్ప మరేమి చేయలేమని చేతులెత్తేస్తున్నారు. పైగా ప్రభుత్వం చెప్పినట్లు చేయాలి కదా అంటూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వైపు వేళ్లు చూపిస్తుండటం జర్నలిస్టులను మరింత ఆగ్రహానికి గురి చేస్తున్నది. ఈ పరిణామాలను జాగ్రత్తగా పరిశీలించిన జర్నలిస్టు వర్గాలు మంత్రి శ్రీనివాసరెడ్డి ఆదేశాలు లేకుండా ఇదంతా జరగదని, ఆయనే కావాలని ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. ఇంత జరుగుతున్నా ముఖ్యమంత్రి Revanth Reddy పట్టింపు లేకుండా వ్యవహరించడం జర్నలిస్టు సమాజాన్ని ఆందోళనకు గురి చేస్తున్నది. నాంపల్లిలోని Telangana మీడియా అకాడమీలో ఇటీవల జరిగిన ఐఎన్పిఆర్ డిపిఆర్ఓలకు మీడియా accreditation కార్డుల కోసం జారీ కోసం జిల్లా మీడియా కమిటీల ఏర్పాటుపై సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఐఎన్పిఆర్ డైరెక్టర్ ప్రియాంక హాజరై ప్రసంగించారు. వారం రోజుల్లో జిల్లా మీడియా కమిటీలను ఏర్పాటు చేయాలని ఆదేశించారు తప్ప కీలకమైన ఆన్లైన్ అప్లికేషన్ మాడ్యూల్పై ఎలాంటి చర్చ జరగలేదని సమాచారం. జీవో ప్రకారం ముందుకు వెళ్లాలని ఆమె స్పష్టం చేశారని, ఈ కీలకమైన అంశాన్ని ప్రస్తావించకుండా మిగతా అంశాలను ప్రస్తావించినట్లు ప్రచారం జరుగుతున్నది. అంతేకాకుండా కేబుల్ ఛానళ్ల అంశంలో కూడా మంత్రి శ్రీనివాసరెడ్డి పాత జీవో ప్రకారం కూడా ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చి మరుసటి రోజే మాట మార్చడం కూడా కేబుల్ ఛానల్ జర్నలిస్టులలో కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నది. చూద్దాం రేపు ఏం జరగబోతుంది, అసలు ఈ ప్రక్రియ కొనసాగుతుందా, దీనికి బ్రేక్ పడుతుందా, ముఖ్యమంత్రి Revanth Reddy దీంట్లో మరి చొరవ తీసుకొని పరిష్కరిస్తాడా, వేచి చూద్దాం.